బయటికి పోయి వచ్చే వరకు ఏంది ఇది?
కనిపిస్తలే.
వానికి ఎందుకు నేర్పిస్తున్నావు అని లేనిపోనివన్నీ? నీకు ఇంట్లో ఉండాలని ఉందా నువ్వు, లేదంటే నన్ను వదిలేయాలని చూస్తున్నావా చెప్పు?
నీ వల్లనే, నీ వల్లనే మొత్తం ఆగమైపోయినా నేనైతే.
చేస్తున్నా ఏం చేస్తున్నా చెప్పు? అదే నేను ఏం చేస్తున్నా నీకు? కొట్టి తిట్టి నిన్ను
మంచిగా మాట్లాడు. తాగుతా, బరాబర్ తాగుతా, బరాబర్ తాగుతా నేను.
సిగ్గులేని బతుకులు మీవి, అందుకే ఇట్లా ఇట్లా తయారవుతురు.
ఏంద్రా అప్పటి నుంచి చూస్తున్నా నిన్ను.
ఏంది వాని చేతిలో మందిస్తున్నావు?
నీ పర్మిషన్ ఏంది? బొక్కల పర్మిషన్ నీది.
బొక్కల Permission.
Hello friends, welcome back to our channel Nandu Shiva official. ఈరోజు మా బావ మీద ప్రాంక్ చేయబోతున్నా. చాలా రోజులు అవుతుంది బావ మీద ప్రాంక్ చేయక. ఏంటంటే నేను మందు తాగినట్టు యాక్టింగ్ చేస్తా, కానీ నిజంగా తాగను. ఇది ఖాళీ బీర్ బాటిల్లో నేను సర్ఫ్ వాటర్ యాడ్ చేసిన అంతే, రియల్గా బీర్ కాదు. ఇగో హ్యాపీ ఫిజ్ తెచ్చుకున్నాం. ఇది చూడడానికి బియర్ లాగానే కనిపిస్తుంది కాబట్టి హ్యాపీ ఫిజ్ తెప్పించిన మా మరిదితోటి. ఆ గ్లాసెస్ చూడండి, నాకు ఒక గ్లాసు, మా మరిదికి ఒక గ్లాస్, ఇద్దరం తాగినట్టు ప్రాంక్ చేస్తున్నాం. ప్రస్తుతానికి బావ అయితే ఇక్కడ లేడు, ప్రజెంట్ బయటికి వెళ్ళిండు, ఇప్పుడు వస్తాడు. ఇగో చూడండి ఫ్రెండ్స్, హ్యాపీ ఫిజ్ ఇందులో పోసుకున్నా, తినడానికి స్టఫ్ పెట్టుకున్నా.
ఇంకా ఫోన్ చేయాలి.
ఓకే, ఇప్పుడైతే మొత్తం సెట్ చేసుకున్నా. బావకు ఫోన్ చేద్దాం ఎక్కడున్నాడో.
హలో,
హలో,
ఎక్కడున్నావు బావా?
నేను బయటకు వచ్చిన చెప్పు నందు, ఇక్కడ చందు అన్న దగ్గర వచ్చిన పని ఉంటే
అవునా, ఎప్పుడు వస్తావు మరి రూమ్కి?
టైం పడుతుంది. ఒక ఆల్రెడీ ఇప్పుడు బయలుదేరిపోయినా, ఒక 10 నిమిషాలు పట్టవచ్చు.
అవునా, సరే జల్దీ రా మరి, నీతోటి పని ఉంది.
ఏం పని?
నువ్వు రా.
ఎప్పుడు లేనిది సడన్గా పని ఉందని చెప్పి పిలుస్తున్నావు, వస్తా కదా.
అరే నువ్వు రారాదు బావా.
ఏమైనా స్పెషల్ ఏమైనా చేసినా ఏంది నా గురించి?
చేసిన నీకోసం స్పెషల్.
సరే వస్తా, వచ్చినాక చూస్తా ఏం స్పెషల్ చేసినావో తెలుస్తుంది ఇక.
సరే సరే రా, తొందరగా రా.
ఒక 5 నిమిషాల్లో వచ్చేస్తా, సరేనా?
ఓకే బావా.
సరే సరే నందు, వస్తున్నా.
ఇగో ఇది నాకు.
ఇది మా మరిదికి. నిజంగా బీర్ అనుకున్నారు ఫ్రెండ్స్, ఇది హ్యాపీ ఫీజే కనిపిస్తుంది కదా. ఇగో మా స్టఫ్.
ఇదిగో బీర్ లాగా కనిపిస్తుంది యాపిల్ పీస్.
ఓకే రెడీయా?
రెడీ.
ఇంకెంతసేపు అవుతుందో రానికి. ఇప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతాడో ఏమో చూడాలి, నిన్ను ఎలా తిడతాడో ఏమో.
చూడాలి బాగా.
ఏం చేస్తున్నావు నువ్వు నందు? ఆ? బయటికి పోయి వచ్చే వరకు ఏంది ఇది?
కనిపిస్తలే
రోజు రోజు ఏంది ఇట్లా తయారవుతున్నావు? ఆ?
ఎట్లా తయారవుతున్నా?
పాపేది?
ఆ రూమ్లో ఉంది పాప.
ఏంది ఇది? బీర్లేంది?
కనిపిస్తలే.
వామ్మో, నువ్వు నిజంగా చెప్తున్నా, నేను ఎట్లా కొట్టాలో కూడా నాకు అర్థమవుతలే నందు. ఏంది ఇట్లా తయారవుతున్నావు చెప్పు? వానికి ఎందుకు నేర్పిస్తున్నావు అని లేనిపోనివన్నీ? ఆ?
ఏమైంది మరి ఇప్పుడు?
ఇదేంది మరి? ఇదంతా ఏంది? గలీజ్ పనులు ఏంది?
కనిపిస్తలే బీర్ అంటే?
ఇంటికి రా, అర్జెంట్ పని ఉంది అని చెప్పినావు కదా, ఇదే పనా? దీ పని మీదనే నువ్వు ఉన్నావా అంటున్నా.
అంటే నువ్వు కూడా తాగుతావేమో అని పిలిచిన.
నేను బయట వేరే పనిలో ఉండి నేను బయటికి పోయి వచ్చేలోపు నువ్వు ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటూ ఉంటావా? రోజు రోజు ఎందుకు ఇట్లా తయారవుతున్నావు?
అరే
పిచ్చి పిచ్చిగా ఎందుకు చేస్తున్నావు నందు? నాకు ఒకటే చెప్పు, నీకు ఇంట్లో ఉండాలని ఉందా నువ్వు, లేదంటే నన్ను వదిలేయాలని చూస్తున్నావా చెప్పు?
అయ్యో, నేను మందు తాగడానికి కారణం అంతా నువ్వే, రీజన్ మొత్తం నీది.
నేను ఏం చేస్తున్నా? నేను ఏం చేస్తున్నా?
నీ వల్లనే మొత్తం ఆగమైపోయినా నేనైతే.
ఏం చేస్తున్నా చెప్పు? అదే నేను ఏం చేస్తున్నా నీకు? నీకే ఏమంత మంచిగా చూసుకుంటలేను చెప్పు నాకు, చెప్పు.
ఎంత మంచిగా ఉండే అమ్మాయిని నేను, నా ఇట్లా తయారైనా.
అరే నువ్వు కూడా ఇట్లా తయారవుతున్నావు కదా, నాకు అర్థం. నువ్వు వానికి ఎందుకు నువ్వు లేనిపోని అన్నీ నేర్పిస్తున్నావు చెప్పు?
ఏంద్రా నువ్వు? ఏంది
నువ్వు ఫస్ట్ కూర్చో, రాగి అని మాట్లాడకు, కూర్చో.
రానే అంట, రానే అంటే నా మీద చేయలేపుతావా నువ్వు?
నువ్వు ఫస్ట్ కూర్చో, మాట్లాడదాం. ఆగు ఆగు, నీ పని చెప్తా, ఆగు ఆగు.
నా పని ఏం చెప్తావు నువ్వు?
పోన్లే పోన్లే కదా అంటే ఎక్కువనే చేస్తారు. కూర్చో, మళ్ళీ లేస్తున్నా ఎందుకు? కూర్చో నువ్వు.
కూర్చోవాలా?
కూర్చో.
కూర్చుంటా నీతోటి భయమా? భయమా నీతోటి?
భయమా?
కూర్చుంటా.
తాగు, ఎట్లా తాగుతుంది?
తాగు తాగు వంశీ తాగు.
ఆ?
ఏంది?
నువ్వు తాగింది కాక, నువ్వు చెడిపోయింది కాక వాడిని కూడా చెడగొడుతున్నావు.
ఎవరు చెడిపోయిల్లుడా?
ఆ? సరే ఇగో ఇప్పుడు ఇంట్లో తెలిస్తే మా అమ్మ వాళ్ళకి తెలిస్తే ఏమంటారు నందు?
నువ్వు తాగు వంశీ తాగు. ఏ మాట్లాడకు నువ్వు ఈడ. ఏంది న్యూసెన్స్?
అరే వాడిని కూడా నువ్వు చెడగొడుతున్నావు నందు.
ఈ న్యూసెన్స్ ఏంది అబ్బా?
అరే సరే నువ్వు ముసలిదాని అయిపోయినావు, నువ్వు తాగినావు అంటే పర్లేదు, నేను ఏదో ఒకటి నిన్ను కొట్టి తిట్టి నిన్ను
ఎవరు ముసలు? మంచిగా మాట్లాడు.
కొట్టి తిట్టి నీకు ఏదో
ఏదో మొగన్వని నా మొగుడివని ఊరుకుంటున్నా.
లేదంటే కొడతావా? కొడతావా చెప్పు, కొడతావా చెప్పు. నువ్వేంది మరి, నువ్వు ఏం మాట్లాడవా?
నువ్వు తాగు వంశీ, అవన్నీ పట్టింపు చేయకు.
వదిన పోసింది, నేను తాగుతున్నా, నాదే తప్పు వదిన.
నువ్వెందుకు వానికి మందు అలవాటు చేస్తున్నావు?
బా
ఇక్కడ నేను మాట్లాడుతుంటే నీ పాటి నువ్వు తాగుతూనే ఉన్నావు అంటే ఎట్లా కనిపిస్తున్నావు నీ కంటికి? నేను అర్థమైతలేదు.
ఫుల్ చేదుగుంది.
ఎందుకు తిడుతున్నావు ఇప్పుడు? ఎందుకు తిడుతున్నావు?
ఏంది వంశీ ఇంకా నువ్వు మాట్లాడుతున్నావు? తాగు.
ఎందుకు తాగుతున్నావు?
అరే
అబ్బా
కాదు, చిప్స్ ఎక్కడ? ఇది ఎవడు తీసుకొచ్చిండు? ఏంది ఇది? రోజు రోజుకు ఎందుకు ఇట్లా పిచ్చిదాని లేక తయారు అవుతున్నావు చెప్పు?
మేమే తెప్పించుకున్నాం అయితే ఏంది?
తాగుదామని తెప్పించుకున్నాము. ఇప్పుడు ఎందుకు గొడవ చేస్తున్నావు?
అన్ని గబ్బు గబ్బు పనులు చేసుకుంటా
ఇప్పుడు ఎందుకు గొడవ చేస్తున్నావు?
స్టఫ్ ఏంది పడేస్తున్నావు? స్టఫ్ కావాలి మాకు.
స్టప్ కావాలి నందు. నాకు కోపం వచ్చింది అనుకో నందు, ఎట్లా కొడతా తెలుసా నీకు?
చూడు ఇంకా బీర్ అట్లనే ఉన్నది, ఇంకా తాగలే.
పోన్లే కదా అని చెప్పి ఊకున్నా కొద్దీ ఎక్కువనే చేస్తున్నావు. ఇది బీర్ ఎవరు తీసుకొచ్చిండు? ఎవరు నువ్వు తీసుకొచ్చినావా?
మేమే తీసుకొచ్చినాం ఇద్దరం.
వంశీ పోయి తెచ్చిండు.
హోంసీ పోయి తీసుకొచ్చిండు. సరే బీర్లు తీసుకొచ్చిండు. నువ్వు ఒకదాని, నువ్వు ఆ రోజు అట్లనే ఒకదాని తెచ్చుకొని తాగినావు, అన్ని కథలు చేసినావు, తిక్క తిక్క పనులు చేసినావు, తిట్టినా కొట్టినా.
అరే తాగుతా తాగుతా బరాబర్ తాగుతా, బరాబర్ తాగుతా నేను.
అదే దేని గురించి తాగుతావు? నీ ప్రాబ్లం ఏంది అసలు?
మొత్తం నీ వల్లనే, నీ మొత్తం నాశనం అయిపోయినా.
ఇజ్జత్ తీస్తున్నావే నువ్వు. ఇంట్లో ఇజ్జత్ అని పుట్టినావా? ఎట్లా పుట్టినావు నువ్వు?
నీ వల్ల నేను మొత్తం ఆగమైపోయినా తెలుసా.
కాదు, మీ అమ్మ నాన్న అట్లానే పెంచిరా? అట్లానే పెంచిరా చెప్పు?
నన్ను చాలా పద్ధతిగా పెంచిల్లు మా మమ్మీ.
ఇదే పద్ధతి, ఇట్లా బీర్ల మీద బీర్లు తెచ్చుకొని తాగడం
అది అంతా నీ వల్ల, నీ వల్ల అలా తయారైపోయినా నేను.
కాదు. నీకు నిజంగా నీకు సిగ్గు అనిపిస్తలేదా?
That is the reason you.
మీది సిగ్గులేని బతుకులు మీవి, అందుకే ఇట్లా ఇట్లా తయారవుతురు.
నాకు కాదు సిగ్గు లేదు, నీకు లేదు సిగ్గు.
నువ్వు ఒక చదువుకున్న ఆడపిల్ల, నువ్వు చదువుకున్నావు, నువ్వు స్టడీ పర్సన్వి, నీకు ఆ మాత్రం తెలివి లేదా? చదువుకున్నావుగా.
ఇట్లా మందు తాగితే లివర్లు పాడైతే, లోపల ఉన్న మొత్తం లోపల కడుపులో ఏమేమి ఉన్నాయో పేగులు గీగులు అన్నీ ఖరాబ్ అయితే ఫాల్తు నాకు చెప్తుంటే ఇక్కడ చూసి మాట్లాడు.
తాగింది మొత్తం దిగింది ఈడ, తాగింది మొత్తం దిగింది.
ఆ? అన్ని పిచ్చి పిచ్చి చేసుకుంటా.
ఫోను
నువ్వు చెప్పొద్దా? నువ్వు చెప్పొద్దా? నాకు తెలిస్తే తిడతాడని చెప్పి ఆ మాట నీకు అన్న నీకు రాలే. ఆ?
పోసినాం, తాగినాం, ఇప్పుడు ఏమైంది?
ఎవరు పోసిర్రు?
వదిన పోసింది, తాగితే తప్పేంది?
ఆ? ఆ?
ఏంద్రా అప్పటి నుంచి చూస్తున్నా నిన్ను.
ఏంది? ఆ? కథలు పడుతున్నావా ఊకున్నా కొద్దీ?
బెడ్లు కూడా రావట్లేదు తీయడానికి. తాగిండే యొక్క మనకనే ఎక్కువ.
చెప్పు నువ్వు రేపు ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు.
కాదు, ఇప్పుడు ఆడోళ్ళు తాగొద్దని ఎక్కడన్నా రూల్ బుక్ లో రాసి ఉందా?
ఆహా, నువ్వు మారవు, నిజంగా చెప్తున్నా, నువ్వు మారవే, నువ్వు మారవు, నువ్వు ఇట్లా
కాదు, ఆడోళ్ళు తాగొద్దని ఎక్కడన్నా రూల్ బుక్. ఫస్ట్ నా మాట వినరా, ఎందుకు కొరుతున్నావు ఇడా? ఎందుకు కొరుతున్నావు?
వినరా. నేను రా అయిపోయినా నీకు.
కుక్క నువ్వేమన్నా?
ఆ?
కుక్క అన్నా నయం.
నేను ఇప్పుడు మరుగుతున్నానా?
అట్లానే ఉంది.
నేను గేట్ల పొంటి పోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో జొరి వీళ్ళ ఇంట్లో జొరిపోయి మరుగుతున్నానా చెప్పు మరి.
ఇప్పుడు ఎందుకు అరుస్తున్నావు మరి నువ్వు?
ఫస్ట్ నేను చెప్పేది విను, నాకు తలనొస్తుంది నీ వల్ల.
నువ్వు ఫస్ట్ కూర్చోరా, కూర్చో
నువ్వు కూసో మంచిగా, నువ్వు కూసో, నువ్వు కూసో, నువ్వు కూసో, తాగు, పట్టుకో, ఆడ పట్టుకో, ఇది పట్టుకో, ఏం భయం లేదు, నువ్వు పట్టుకో.
కూర్చో, మళ్ళా మాటలు మాట్లాడతావు. నీకు తెలియలేదారా? నువ్వు చెప్పాలి కదా వదినా, ఎందుకు ఈ మందు కింద ఎందుకు వదినా అని చెప్ప. వాని చేతిలో మంది ఇస్తున్నావు? వానికి ఎందుకు మంది ఇస్తున్నావు నువ్వు?
చెయ్యి ఎందుకు లేపుతున్నావు నువ్వు?
వాడికి ఎందుకు నువ్వు మందు తాగిపిస్తున్నావు?
చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
అవును, నువ్వు నీకు అంత తాగాలనిపిస్తే నాకు చెప్పు, నా పర్మిషన్ తీసుకో. నువ్వు తాగమంటానా నేను తాగొద్దంటానా అది తర్వాత, అది సెకండరీ.
నీ పర్మిషన్,
నువ్వు ఫస్ట్ నువ్వు అనవసరంగా వానికి లేనిపోని అలవాటు చేసి ఎందుకు చెప్పు నా జీవితం నాశనం చేస్తున్నావు. నా జీవితం నాశనం చేయకుండా వాని జీవితం రేపు వాని పిల్లని కూడా ఇవ్వరు ఎవరు, ఏ పిల్ల కూడా ఎవరిని చేసుకుంటారు చెప్పు?
నీ పర్మిషన్ ఏంది? బొక్కల పర్మిషన్.
బొక్కల పర్మిషన్. సరే సరే, నా పర్మిషన్ ఏం తీసుకో. వానికి ఎందుకు తాగిపిస్తున్నావు నువ్వు? వాడికి ఎందుకు తాగిపిస్తున్నావు చెప్పు, చెప్పు నాకు.
తాగిపిస్తా, తాగిపిస్తా. ఏంది ఏంది భయమా నీతోటేమన్నా?
అసలు నీకు మందు తాగే అలవాటు ఎవరు నేర్పిస్తుండు?
అరే బచ్చ బచ్చ పోరగాళ్ళ తాగుతాళ్ళు.
అవును, వాళ్ళు పోరగాళ్ళు, నువ్వు పోరగానివా? నువ్వు అబ్బాయివా? నువ్వు తాగానికి నువ్వు మొగోనివా? చెప్పు మరి, నువ్వు సమాధానం చెప్పు నాకు.
అదే మరి ఆడోళ్ళు తాగొద్దని ఎక్కడన్నా రూల్ బుక్ లో ఏమైనా రాసి ఉందా? మగాళ్ళే తాగాలని ఏమైనా ఉందా? రూల్ ఉందా చెప్పు.
ఇప్పుడు ఆడవాళ్ళు మందు తాగితే పిల్లలు పుట్టరు, ఆ సంగతి తెలుసా? చెప్పు మరి.
ఎవరన్నారు? ఎవరన్నారు నీకు?
నేనంటున్నా.
మరి నేను తాగుతున్నా కదా, మరి నాకెలా పుట్టిండు మరి?
ఆడోళ్ళు తాగితే ఇంత పెద్ద బొజ్జ కూడా వస్తుంది, చెప్తున్నా కదా. ఇంత ఇగో ఇట్లా లావ్ అవుతావు, అందుకే బీర్లు తాగి తాగి ఇట్లా లావ్ అయిపోతున్నావు.
అరే ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను తాగినా నువ్వు తాగుతున్నావా?
ఆ? నేను
నేను తాగినా నువ్వు తాగుతున్నావా? నేను చెప్పేది వింటలేవు. ఇప్పుడు నాకు డ్రింకింగ్ అలవాటు ఉంది.
అదే ఈ అలవాటు ఏంది, ఈ పనికిరాని అలవాట్లేంది? మంచి పనికొచ్చే అలవాట్లు నేర్చుకో అంటే ఇట్లాంటి అలవాట్ల. ఇంట్లో ఏదైనా వంట పని చేసుకొని మంచి మంచి కొత్త కొత్త రకాల ఐటమ్ ఏమైనా నేర్చుకో అంటే మందు తాగడం ఇది కొత్త రకమా?
ఏంది బావా, లైఫ్ అన్నప్పుడు ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి.
ఏంది ఎంజాయ్ చేయాలి? నువ్వు ఫస్ట్ కూర్చో, కూర్చో నువ్వు, లేదంటే చెప్పు బెల్ట్ ఇరిగేదాకా కొడతా.
కూర్చోను నేను,
ఏమనుకుంటున్నావు? నా కోపం తెప్పియకు నువ్వు.
నాకు కూర్చోవాలనిపిస్తే నేను కూర్చుంటా, నువ్వు చెప్తే వినా నేను. తాగింది మొత్తం దిగింది వంశీ, నువ్వు తాగు, కూలంతా పోతుంది.
ఏ వానికి ఎందుకు తాగు తాగు అని చెప్తున్నావు? ఏం కథలు పడుతున్నావా? నాకు మెంటల్ టార్చర్ చెప్పియకు నందు, నాకు ఊకే
నువ్వే మెంటల్ కానివి, మొత్తం అంతా మధ్యలో దూరి అంతా చెడగొడుతున్నావు.
అన్ని తిక్క తిక్క వేషాలు వేసుకుంటా.
పో బయటికి పో, బయటికి పో, నువ్వు బయటికి పో.
బయటికి ఎందుకు పోతా నేను?
ఎందుకు మరి అంత
ఎందుకు
మరి
డిస్టర్బ్ చేస్తున్నావు?
అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు?
ఫోన్ చేసి ఎందుకు రమ్మని చెప్పినావు? ఫోన్ చేసి ఎందుకు రమ్మని చెప్పినావు మరి?
మరి బయట ఏం పని నీకు? బయట ఏం పని ఈ టైం వరకు?
బయట ఏం పని?
బయట ఏం పని?
నీకు చెప్పి పోవాలా? నీ పర్మిషన్ తీసుకొని పోవాలా నేను?
నా పర్మిషన్ తీసుకుని పోవాలి.
మరి నా పర్మిషన్ నువ్వు తీసుకొని నువ్వు మందు,
ఎందుకు చేసుకున్నావు మరి నన్ను?
నా పర్మిషన్ తీసుకొని నువ్వు మందు తాగాలి కదా.
ఎందుకు చేసుకున్నావు?
మరి నా పర్మిషన్
నేను తాగుతా, బరాబర్ తాగుతా. ఏంది ఏంది నీతోటి ఏంది చెప్పు.
అంటే నా పర్మిషన్ అంటే నా పర్మిషన్ కూడా నీకు సంబంధం లేదు.
నువ్వు కూసో వంశీ, నువ్వు కూసో కూసో కూసో.
ఆహా, నేను మొగుడున్నా అన్న సంగతి కూడా నీకు అవసరం లేదు. నీకు నచ్చినట్టు బీర్లు తెచ్చుకొని తాగుతావు. చెప్పు.
ఇప్పుడు ఏంది నీతోటి లొల్లి చెప్పు, ఏంది?
ఆహా, ఎన్ని రోజులు ఇట్లా నువ్వు ఇంట్లో బీర్లు తెచ్చుకొని తాగుకుంటా కూర్చొని ఉంటావు? నన్ను ఎన్ని రోజులు ఇట్లా బదనాం చేస్తావు? నా జీవితం ఎందుకు నాశనం చేస్తున్నావు?
నీ జీవితం నేను నాశనం చేస్తున్నానా?
అరే నువ్వు అది నేను ఇట్లా నాకు పెళ్ళి కాకముందు నాకు ఇట్లాంటి బీర్లు తాగే అలవాటు ఉందని చెప్తే ఎప్పుడో నేను వదిలేసి నేను మంచి అమ్మాయిని చూసుకొని మంచిగా పని చేసుకొని జస్ట్ ఇంట్లో పని చేసుకొని నాతో ఉండే.
నాకు కూడా నువ్వు దీంతో రాధాతోటి సరోజతోటి కళ్యాణ్తోటి తిరిగేటోని అని నాకు ముందే తెలిసి ఉంటే నేను అసలు నిన్ను పెళ్లి చేసుకునేదాన్ని కాదు. నాకు ఈ అలవాటు కూడా అవసరం లేదు. ఇదంతా this is a reason of you only I'm drinking.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
సరే
నీ వల్ల నేను తాగుతున్నా, నాకు తాగుడు అలవాటు నీ వల్ల.
సరే, సరోజ, అనిత, సునీత, సంగీత, నిఖిత, పికిత వీళ్ళు వాళ్ళేదో ఇప్పుడు అబ్బాయి అన్నాక అమ్మాయిలు అన్నాక అబ్బాయి అమ్మాయిలు అన్నాక మాట్లాడతారు, అది వదిలేసి అది అయిపోయింది.
కళ్యాణి
నేను పెళ్లి చేసుకున్నాక ఏమైనా తప్పు చేస్తుంటే ఏడా మాట్లాడినానే?
మళ్ళీ ఎందుకు మాట్లాడతావురా నువ్వు పెళ్ళి అయినాక? పెళ్ళి అయిపోయినాక నేనే నీకు సర్వసం, మొత్తం నేనే.
ఓహో రత్తమ్మ నాగరత్తమ్మ నడకలో బలి.
చిప్స్లు ఎవరు తీసుకొచ్చున్నా?
నువ్వెందుకు తింటున్నావు?
నువ్వు ఎందుకు తాగుతున్నావే నువ్వు కూడా. నువ్వు ఎందుకు తిన్నావు?
తాగుతావా? సరే తాగు మరి, కమాన్ తాగు తాగు కొంచెం
ఫస్ట్ వాడబెట్టు. నాకు ఇట్లాంటి వాసన అంటేనే పడదు, నాకు అర్థమవుతుందా?
కొంచెం కొంచెం ఏ కొంచెం తాగు కొంచెం.
స్టెప్ ఎందుకు తింటున్నావు మరి? స్టెప్ ఎందుకు
నువ్వు అక్కడ కూర్చో వంశీ, కూర్చో.
నువ్వు జరుగు, ఇట్రా నువ్వు ఇట్రా,
ఏ కూర్చో అమ్మ.
నువ్వు కూసో వంశీ, నువ్వు కూసో.
అప్పటి నుంచి కుస కుస అంటే కుస ఏం చేయాలి?
వానికి ఇప్పుడే ఎక్కిందా? ఎన్ని సీసాలు వేసినావు?
అప్పుడే ఎక్కుతుంది.
ఎన్ని సీసాలు తీసుకొచ్చినావు బీర్లు?
మూడు అయిపోయింది ఒకటి.
ఒకటి అయిపోయింది, రెండు ఉన్నాయి. ఇవి రెండు కంప్లీట్ అయిపోతే మళ్ళీ ఇంకా రెండు.
నిన్ను
ఏ లే వద్దు,
నిజంగా చెప్తున్నా, చంపేస్తా.
అరే.
నాకు వద్దు, నువ్వు చెప్తున్నా.
నాకు కూడా వద్దు, నువ్వు నాకు కూడా వద్దు.
నేనేమన్నా వేరే దాన్ని వేసుకొని తిరుగుతున్నానా? వేరే పిల్లని ఏమైనా పెట్టుకొని ఉన్నానా? ఏ నీకు తెలివి లేదా? చెప్పాలిగా వదిన, ఇట్లాంటి గలీజ్ అలవాట్లు ఎందుకు చేసుకుంటున్నావు వదిన, అన్నకు తెలిస్తే తిడతాడని సంగతి కూడా నీకు తెలియలేదా?